Welcome to Shekhar Reddy psychology మరియు PIE online classes. ఈరోజు మనం బౌద్ధుల కాలంలో విద్యా విధానం గురించి చూద్దాం. విద్యా విధానం, బౌద్ధుల కాలంలో విద్యా విధానం. The education system during the Buddhism అంటున్నాం. The education system during the Buddhism అంటున్నాం. బౌద్ధుల కాలంలో విద్యా విధానం అంటున్నాం. అసలు బౌద్ధుల కాలంలో విద్యా విధానం అనేది ఎందుకు వెలుగులోనికి వచ్చింది అని ఒక్కసారి మనం గ్రహిస్తే, వేదకాలంలోని విద్యలో అనేక లోపాలు ఉన్నాయి. అనేక లోపాలు ఉన్నాయి. వేదకాలంలో విద్యలో అనేక లోపాలు ఉన్నాయి. ఉదాహరణకు వేదకాలంలో విద్యలో శూద్రులకు విద్యను అభ్యసించే అవకాశాన్ని కోల్పోయారు. అసలు శూద్రులకు విద్యను అభ్యసించే అవకాశమే లేదు. నెక్స్ట్, మలివేద కాలం నాటి చివరి నాటికి స్త్రీ కూడా విద్యను అభ్యసించే అవకాశాన్ని కోల్పోయింది. స్త్రీ విద్యను అభ్యసించే అవకాశాన్ని కోల్పోయింది. సంస్కృతము బోధనా భాష కాబట్టి సాధారణ ప్రజలు విద్యను అభ్యసించడానికి అవకాశం లేకుండా పోయింది. సమాజంలో బ్రాహ్మణుల యొక్క ఆధిక్యత పెరిగింది. సమాజంలో బ్రాహ్మణుల యొక్క ఆధిక్యత పెరిగింది. సమాజంలో హింస పెరిగిపోయింది. సమాజంలో హింస పెరిగిపోయింది. సమాజంలో అశాంతి నెలకొన్నది. సమాజంలో అశాంతి నెలకొన్నది. హింస పెరిగిపోయింది, అశాంతి నెలకొన్నది. చివరికి బ్రాహ్మణులు పాలకుల్ని శాసించడం, పాలకులను కూడా శాసించడం ప్రారంభించారు. క్షత్రియుల్ని కూడా తమ చెప్పు చేతుల్లో బ్రాహ్మణులు ఉంచుకోవడం జరిగింది. అదేవిధంగా సమాజంలో జంతు బలులు బాగా పెరిగిపోయినాయి. జంతు బలుల్ని బ్రాహ్మణులు బాగా ప్రోత్సహించారు. సో ఇవన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటి లోపాలు, హిందూ మతంలో ఉన్నటువంటి లోపాలు. ఈ లోపాలను అధిగమించడానికి గాను క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో, క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని ప్రారంభించడం జరిగింది. హిందూ మతంలో ఉన్నటువంటి లోపాలను అధిగమించడానికి గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో బౌద్ధ మతాన్ని ప్రారంభించడం జరిగింది. సమాజంలో ముఖ్యంగా శాంతిని నెలకొల్పడానికి, నెక్స్ట్ అహింసను ప్రోత్సహించడానికి, అదేవిధంగా సార్వత్రిక విద్యను అందించే ఉద్దేశంతో క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించడం జరిగింది. కాబట్టి బౌద్ధుల కాలంలో విద్యా విధానం యొక్క కాలం ఎంత, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సాగిందంటే క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు కొనసాగిన కాలాన్ని బౌద్ధుల విద్యా విధాన కాలంగా చెప్తాం. బౌద్ధుల విద్యా విధాన కాలంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి గౌతమ బుద్ధుడు ఎప్పుడు జన్మించాడు? గౌతమ బుద్ధుడు లేదా బుద్ధుడు ఎప్పుడు జన్మించాడంటే క్రీస్తు పూర్వం 563వ సంవత్సరంలో ఇతడు కపిలవస్తు నగరంలో లుంబిని వనంలో జన్మించడం జరిగింది. లుంబిని వనంలో జన్మించడం జరిగింది. ఏ వనంలో జన్మించిండండి? లుంబిని వనంలో జన్మించాడు. ఏ నగరంలో జన్మించాడంటే కపిలవస్తు నగరంలో జన్మించాడు. క్రీస్తు పూర్వం 563లో జన్మించాడు. ఇతని యొక్క తండ్రి శుద్ధోదనుడు. ఇతడు కపిలవస్తు నగరానికి రాజు. కపిలవస్తు నగరానికి రాజు. తల్లి మాయాదేవి. తల్లి మాయాదేవి. ఇతని యొక్క భార్య పేరు యశోధర. భార్య పేరు యశోధర.
యశోధర వీళ్లకు ఒక సంతానం కలుగుతున్నాడు, కుమారుడు కలుగుతాడు. అతని పేరు రాహులుడు. అతని పేరు ఏం పేరు అంటే రాహులుడు. కుమారుని యొక్క పేరు రాహులుడు, తండ్రి యొక్క పేరు శుద్ధోదనుడు, తల్లి యొక్క పేరు మాయాదేవి, భార్య యశోధర. భార్య పేరు యశోధర, కుమారుని యొక్క పేరు రాహులుడు. మరి గౌతమ బుద్ధుని యొక్క అసలు పేరేమిటి? గౌతమ బుద్ధుని యొక్క అసలు పేరేమిటి ఒక్కసారి మనం గమనించితే గౌతమ బుద్ధుని యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. గౌతమ బుద్ధుని యొక్క అసలు పేరు ఏంటంటే సిద్ధార్థుడు. సిద్ధార్థుడు. కానీ ఇతనికి మరి గౌతమ బుద్ధుడు అని పేరు ఎలా వచ్చిందంటే ఇతని యొక్క పినతల్లి అయిన గౌతమి ప్రజాపతి బాలశ్రీ ఇతన్ని పెంచడం వలన, గౌతమి ప్రజాపతి బాలశ్రీ పెంచడం వలన ఇతనికి గౌతమ బుద్ధుడు అని పేరు వచ్చింది. గౌతమ బుద్ధుడు అని పేరు రావడం జరిగింది. గౌతమ బుద్ధుడు అని పేరు రావడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి ఇంకా ముఖ్యమైనటువంటి అంశాలు మనం చూసినట్లయితే బుద్ధుడు తన కపిలవస్తు నగరంలో ఒక సంఘటన చూసినాడు. ఏం చూసినాడు? ఒక 4 సంఘటనలు చూశాడు. 4 సంఘటనలు చూసి వైరాగ్యం చెందిండు. జీవితంపై, తన శరీరంపై వైరాగ్యాన్ని పెంపొందించుకున్నాడు. వైరాగ్యం చెంది ఇతడు తపస్సు చేయడం జరిగింది. కపిలవస్తు నగరంలో 4 సంఘటనలు చూడడం జరిగింది. ఈ 4 సంఘటనలు చూసి వైరాగ్యం చెందాడు. 4 సంఘటనలు చూసి వైరాగ్యం చెందాడు. ఆ 4 సంఘటనలు ఏమిటంటే, ముసలివాడిని చూసిండు. ముసలివాడు ఎంత బాధపడుతున్నాడో అతని యొక్క విధానాన్ని చూసి బాధపడడం జరిగింది, వైరాగ్యం చెందిండు. రోగిని చూశాడు. ఒక వ్యాధితో బాధపడుతున్నటువంటి వ్యక్తిని చూసి వైరాగ్యం చెందాడు. నెక్స్ట్ ఒక కలేబరం, ఒక కలేబరాన్ని చూసిండు. కలేబరాన్ని చూసిండు. కలేబరం అంటే ఏంది? చనిపోయిన వారిని చూసిండు. నెక్స్ట్ చివరికి సన్యాసిని చూసిండు. ఈ నాలుగు సంఘటనలను చూసి వైరాగ్యం చెందాడు. నాలుగు సంఘటనలను చూసి వైరాగ్యం చెందడం జరిగింది. వైరాగ్యం చెంది తన యొక్క కుటుంబ బాంధవ్యాలను వదిలిపెట్టి అడవులోనికి వెళ్ళిపోయిండు. గయా అనేటువంటి సమీపానికి వెళ్ళిండు. గయ సమీపానికి వెళ్ళి బోధి వృక్షం కింద ఎన్నో సంవత్సరంలో ఇతడు తన కుటుంబ బాంధవ్యాలను వదిలి వెళ్ళిపోయిందంటే 29వ సంవత్సరంలో తన కుటుంబ బాంధవ్యాలను వదిలి గయ వద్దకు వెళ్ళి ఒక బోధి వృక్షం కింద 48 రోజులు తపస్సు చేస్తాడు. నిర్విరామంగా 48 రోజులు తపస్సు చేయడం జరిగింది. 48 రోజులు తపస్సు చేసిన తర్వాత ఇతనికి జ్ఞానోదయం జరుగుతుంది. జ్ఞానోదయం జరిగింది. ఎక్కడ తపస్సు చేశాడు? బుద్ధ గయ వద్ద తపస్సు చేశాడు. దాన్నే గయ అంటున్నాం. ఏ వృక్షం కింద తపస్సు చేశాడు? బోధి వృక్షం కింద తపస్సు చేసిండు. ఎన్ని రోజులు తపస్సు చేసిండంటే 48 రోజులు చేసిన తర్వాత జ్ఞానోదయం అయింది. ఏ సంవత్సరంలో చేశాడంటే 29వ సంవత్సరంలోనే తనకు వయసు 29వ ఏట తపస్సు చేయడం జరిగింది. తర్వాత ఇతడు జ్ఞానోదయం పొందిన తర్వాత మొదటి మతపరమైన బోధన చేశాడు. మొదటి మతపరమైన బోధన చేసిండు. ఎక్కడ చేసిండు అంటే సారానాథ్లో చేసిండు. ఎక్కడ చేసిండు? సారానాథ్లో చేసిండు. ఎందరి శిష్యులకు చేసిండు అంటే ఐదుగురు శిష్యులకు చేసిండు. ఐదుగురు శిష్యులకు చేయడం జరిగింది. సారానాథ్ ఎక్కడుంది ప్రస్తుతం? యూపీలో ఉంది. సారానాథ్ ఎక్కడుందంటే యూపీలో ఉంది ప్రస్తుతం. వారణాసికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. వారణాసికి 10 కిలోమీటర్ల దూరాన ఉంటుంది ఇది. ఈశాన్యంలో 10 కిలోమీటర్ల దూరాన సారనాథ్ ఉంటుంది. ఈ సారనాథ్లో మొదటి మతపరమైన బోధన చేయడం జరిగింది గౌతమ బుద్ధుడు. ఇలా చేసినటువంటి మొదటి మతపరమైన బోధన ఏమంటామంటే ధర్మచక్ర పరివర్తనము. ధర్మచక్ర పరివర్తనం, ధర్మచక్ర చక్ర పరివర్తనం, ధర్మచక్ర పరివర్తనము అంటారు దీన్ని. ఏమంటాం సార్? ఇలా మొదటి మతపరమైన బోధనను ఏమని పిలుస్తామంటే ధర్మచక్ర పరివర్తనం, ధర్మచక్ర పరివర్తనం అని పిలవడం జరుగుతుంది. ధర్మచక్ర పరివర్తనం అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, బుద్ధుని యొక్క బౌద్ధ మతం యొక్క గ్రంథములు ఏమంటాం? బౌద్ధ మతం యొక్క గ్రంథాలని త్రిపీఠకములు అంటాం. త్రిపీఠకములు అంటాం. బుద్ధుని యొక్క బోధనలు కూడా త్రిపీఠకములే అంటాం. సో బుద్ధుని యొక్క బోధనలు లేదా బౌద్ధ మతం యొక్క గ్రంథాలను ఏమని పిలుస్తామంటే త్రిపీఠకములు అని పిలుస్తాం. ఇక్కడ పీఠిక అంటే ఏమిటంటే అర్థము గంప. గంప ఏ భాషలో పిలుస్తాం దీన్ని? పాలీ భాషలో పిలవడం జరుగుతుంది. పీఠికము లేదా పీఠకము అనగా ఏమిటంటే గంప అని అర్థము. ఎందుకు త్రిపీఠకములు అనే పేరు వచ్చిందంటే గౌతమ బుద్ధుని యొక్క బోధనలను, గౌతమ బుద్ధుని యొక్క బోధనలను గంప కింద ఉంచినారు. గంప కింద ఉంచినారు కాబట్టి దీనికి త్రిపీఠకములు అని పేరు వచ్చింది. త్రిపీఠక పీఠిక లేదా పీఠకములు అంటే ఏమిటంటే గంప అని అర్థం. ఇక్కడ మరి బౌద్ధ మతం యొక్క గ్రంథాలను త్రిపీఠకములు అంటున్నాం. మరి త్రిపీఠకములు ఎన్ని రకాలంటే మూడు రకాలండి. త్రిపీఠకములు ఎన్ని రకాలంటే మూడు రకాలుగా చెప్పుకుంటాం. ఒకటి శుద్ధ పీఠిక, శుద్ధ పీఠిక. రెండవది వినయ పీఠిక, రెండవది వినయ పీఠిక. మూడవది అభిధమ్మ పీఠిక, మూడవది అభిధమ్మ పీఠిక. శుద్ధ పీఠిక, వినయ పీఠిక, అభిధమ్మ పీఠిక అంటున్నాం. ఇక్కడ శుద్ధ పీఠికని ఎవరు రచించారు? ఆనందుడు. బుద్ధుని యొక్క మొట్టమొదటి శిష్యుడు లేదా ప్రియమైన శిష్యుడు ఎవరంటే ఆనందుడు సంకలనం చేసింది దీన్ని. మరి శుద్ధ పీఠిక దేని గురించి తెలియజేస్తుంది? బుద్ధుని యొక్క బోధనల గురించి తెలియజేస్తుంది. బుద్ధుని యొక్క బోధనల గురించి తెలియజేస్తుంది. బుద్ధుని యొక్క బోధనల గురించి తెలియజేస్తుంది. వినయ పీఠికను ఎవరు రచించారు? వినయ పీఠికను ఎవరు రచించారు?
వినయ పీఠికను ఉపాలి, బుద్ధుని యొక్క శిష్యుడైన ఉపాలి రచించాడు. మరి వినయ పీఠిక దేని గురించి తెలియజేస్తుందంటే బౌద్ధ మతం యొక్క నియమాల గురించి తెలియజేస్తుంది. బౌద్ధ మతం యొక్క నియమాల గురించి తెలియజేస్తుంది. బౌద్ధ మతం యొక్క నియమాల గురించి తెలుస్తుంది. నెక్స్ట్ అభిధమ్మ పీఠిక. అభిధమ్మ పీఠికని ఎవరు సంకలనం చేశారంటే మొగ్గలిపుత్త తిస్స. మొగ్గలిపుత్త తిస్స అభిధమ్మ పీఠికను రచన చేయడం జరిగింది లేదా సంకలనం చేయడం జరిగింది. ఇందులో ఏ అంశాలను పొందుపరచడంటే గౌతమ బుద్ధుడు అనుసరించినటువంటి దమ్మను గురించి తెలియజేస్తుంది. మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బౌద్ధ మతం యొక్క గ్రంథాలను త్రిపీఠకములు అంటారు, లేదా గౌతమ బుద్ధుని యొక్క బోధనలు కూడా త్రిపీఠకాలు అంటాం. ఇక్కడ ఈ పీఠిక అంటే ఏమిటి లేదా పీఠకములు అంటే ఏమిటంటే గంప అని అర్థం. పాలీ భాషలో పీఠకము అంటే ఏమిటంటే గంప. బుద్ధుని యొక్క బోధనలను ఈ గంప కింద బోర్లించారు కాబట్టి పీఠకం పేరు వచ్చింది. ఈ త్రిపీఠకములు మూడు రకాలు. ఒకటి శుద్ధ పీఠిక, దీన్ని ఆనందుడు సంకలనం చేశాడు. ఇది గౌతమ బుద్ధుని యొక్క బోధనల గురించి తెలియజేస్తుంది. రెండవది వినయ పీఠిక, దీన్ని ఉపాలి సంకలనం చేశాడు. ఇది బౌద్ధ మతం యొక్క నియమాలను తెలియజేస్తుంది. మూడవది అభిధమ్మ పీఠిక, దీన్ని రచన చేసింది లేదా సంకలనం చేసింది మొగ్గలిపుత్త తిస్స. ఇది దేని గురించి తెలియజేస్తుంది అంటే దమ్మ గురించి తెలియజేస్తుంది. దమ్మను గురించి తెలియజేస్తుంది అంటే దమ్మము అంటే ఏమిటంటే ఇక్కడ గౌతమ బుద్ధుడు అనుసరించినటువంటి ధర్మము అని అర్థం. గౌతమ బుద్ధుడు అనుసరించినటువంటి ధర్మం అని అర్థం. దీని గురించి తెలియజేస్తుంది. బౌద్ధుల కాలంలో విద్య ప్రారంభం. బౌద్ధుల కాలంలో విద్య ప్రారంభం. బౌద్ధుల కాలం విద్య ప్రారంభము ఎలా ప్రారంభమైందో చూద్దాం. ఇక్కడ 1 by 1 నేర్చుకుందాం. మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. బౌద్ధుల కాలంలో విద్యాభ్యాసం శిశువుకు ఎన్ని సంవత్సరాల వయసు వచ్చినప్పుడు విద్యాభ్యాసం ప్రారంభమయ్యేది అంటే 8 సంవత్సరాల వయసులో విద్యాభ్యాసం ప్రారంభమయ్యేది. ఏ ఉత్సవంతో ప్రారంభమయ్యేది విద్యాభ్యాసం? ఏ ఉత్సవంతో ప్రారంభమయ్యేది అంటే పబ్బజ్జ, పబ్బజ్జ లేదా ప్రభాజ్య, లేదా ప్రభాజ్య ప్రతిజ్ఞ, ప్రతిజ్ఞ, ప్రభాజ్య ప్రతిజ్ఞ అనేటువంటి ఉత్సవంతో ప్రారంభమయ్యేది. బౌద్ధుల కాలంలో లేదా బుద్ధుల కాలంలో విద్యాభ్యాసము పబ్బజ లేదా ప్రభాజ్య ప్రతిజ్ఞ అనేటువంటి ఉత్సవంతో ప్రారంభమయ్యింది. ఇది ఏ భాషా పదం అంటే పాలీ భాషా పదం. మరి పబ్బజ అనగా ఏమిటి? శిశువును ముందుకు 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 తీసుకెళ్ళడము, ముందుకు తీసుకెళ్ళడం అని అర్థం. పబ్బజ అనగా ఏమిటంటే ముందుకు తీసుకెళ్ళడం అని అర్థం. ఈ పబ్బజ సమయంలో శిశువును సాధారణంగా పబ్బజ సమయంలో ఏం జరుగుతుందంటే ఇక్కడ శిశువు ఈ బౌద్ధుల యొక్క పాఠశాలకు వెళ్ళి ముందుగా నేను విద్యను అభ్యసించడానికి సిద్ధంగా ఉన్నానని ప్రధాన ఆచార్యుని దగ్గర అనుమతి అడుగుతాడు. ప్రధాన ఆచార్యుడు అనుమతి ఇస్తే పసుపు వర్ణం దుస్తులను ధరిస్తారు. పసుపు వర్ణం దుస్తులను ధరించి ప్రధాన ఆచార్యుని, ప్రధాన సన్యాసి పర్మిషన్ తోటి ఆ బౌద్ధ ఆలయంలో విద్యను అభ్యసించడానికి చేరడం జరుగుతుంది. ఏ రకమైన దుస్తులను ధరిస్తాడంటే పసుపు వర్ణం గల దుస్తులను ధరించడం జరుగుతుంది. పసుపు వర్ణం దుస్తులను ధరించడం జరుగుతుంది. ఈ పద్మజ సమయంలో శిశువు చేత చదివించే శ్లోకాలు ఏమైనా ఉన్నాయా అంటే మూడు శ్లోకాలను చదివించడం జరుగుతుంది. బుద్ధం శరణం గచ్చామి గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, నెక్స్ట్ సంఘం సంఘం శరణం గచ్చామి అనే మూడు శ్లోకాలను విద్యార్థి చేత చదివించి విద్యాభ్యాసాన్ని ప్రారంభించడం జరుగుతుంది. విద్యాభ్యాసాన్ని బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే ఒక మూడు శ్లోకాలను విద్యార్థి చేత చదివించి విద్యాభ్యాసాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. విద్యాభ్యాసాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మరి బౌద్ధుల కాలంలో విద్యాభ్యాసం ఎన్ని సంవత్సరాలు సాగుతుంది? బౌద్ధుల కాలంలో విద్యాభ్యాసం 12 సంవత్సరాలు కొనసాగుతుంది. 12 సంవత్సరాలు కొనసాగడం జరుగుతూ ఉంటుంది. 12 సంవత్సరాలు కొనసాగడం జరుగుతుంది. సో అంటే శిశువుకు 20 సంవత్సరాల వయసు వరకు విద్యాభ్యాసం సాగుతుంది అని చెప్పవచ్చు. శిశువుకు 20 సంవత్సరాల వయసు వచ్చే వరకు విద్యాభ్యాసం సాగుతుంది అని చెప్పవచ్చు. సో 20 సంవత్సరాల తర్వాత విద్యాభ్యాసం ముగియడం జరుగుతుంది. విద్యాభ్యాసం ఏ ఉత్సవంతో ముగుస్తుంది? బౌద్ధుల కాలంలో విద్యాభ్యాసం ఏ ఉత్సవంతో ముగుస్తుంది అంటే ఉపసంపద లేదా ఉపసదస్సు అనేటువంటి ఉత్సవంతో బౌద్ధుల కాలంలో విద్యాభ్యాసం ముగియడం జరుగుతూ ఉంటుంది, ఇక్కడ పాఠశాల వీరికి ఈ వయసులో పాఠశాల విద్యను బోధిస్తారు. పాఠశాల విద్యను ఈ వయసులో పాఠశాల విద్యను బోధించడం జరుగుతూ ఉంటుంది. పాఠశాల విద్యను బోధించడం జరుగుతూ ఉంటుంది. సార్వత్రిక విద్యను బోధిస్తారు. శిశువులు కులము, మతము, లింగము భేదం లేకుండా అందరికీ సార్వత్రిక విద్యను బోధించడం జరుగుతుంది. సార్వత్రిక విద్యను బోధించడం జరుగుతుంది. శిశువుకు 20 సంవత్సరాల వయసు తర్వాత ఉన్నత విద్యను అభ్యసించడానికి అభ్యసించడం జరుగుతుంది. ఇక్కడ శిశువు ఏదైనా శిశువు ఉన్నత విద్యను అభ్యసించడానికి ఏ సంవత్సరంలో ప్రారంభమవుతుందంటే 20 సంవత్సరాల వయసులో ఉపసంపద లేదా ఉపసదస్సు అనేటువంటి ఉత్సవంతో ఉన్నత విద్యను అభ్యసించడం ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. ఈ ఉన్నత విద్యను శిశువు ఎన్ని సంవత్సరాలు అభ్యసిస్తాడంటే 10 సంవత్సరాలు అభ్యసించడం జరుగుతుంది. అంటే శిశువుకు టోటల్గా 30 సంవత్సరాల వయసు వరకు ఉన్నత విద్యను, అంటే 20 సంవత్సరాల వయసు నుంచి 30 సంవత్సరాల వయసు వరకు ఉన్నత విద్యను అభ్యసిస్తాడు. టోటల్గా 30 సంవత్సరాల వరకు విద్యను అభ్యసించడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఉన్నత విద్యను అభ్యసించే శిశువుని ఏమంటామంటే బౌద్ధ భిక్షువు లేదా బౌద్ధ సన్యాసి అని పిలుస్తారు. ఉన్నత విద్యను అభ్యసించేటువంటి విద్యార్థులను ఏమని పిలుస్తామంటే బౌద్ధ భిక్షువు లేదా బౌద్ధ సన్యాసి అని పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఉన్నత విద్యను అభ్యసించేటప్పుడు శిశువు భిక్షాటన చేస్తూ వివిధ దేశాలు తిరుగుతూ సకల జ్ఞానాన్ని పొందడం జరుగుతుంది. సకల జ్ఞానాన్ని పొందడం జరుగుతుంది. ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. సకల జ్ఞానాన్ని పొందడం జరుగుతుంది. సమస్త జ్ఞానాన్ని పొందడం జరుగుతుంది. ఈ బౌద్ధ సన్యాసి దశలో లేదా బౌద్ధ భిక్షువు దశలో ఉన్నత విద్యను అభ్యసించే వారిని బౌద్ధ భిక్షువు లేదా బౌద్ధ సన్యాసి అని పిలవడం జరుగుతుంది. ఇలా శిశు యొక్క బౌద్ధుల కాలంలో విద్యాభ్యాసం 12 సంవత్సరాలు సాగుతుంది అనుకున్నాం. అంటే 20 సంవత్సరాల వరకు సాగుతుంది. ఎవరైనా 20 సంవత్సరాల తర్వాత ఉన్నత విద్యను అభ్యసించాలంటే అది 10 సంవత్సరాలు సాగుతుంది. అది కూడా ఏ ఉత్సవంతో ప్రారంభమవుతుందంటే ఉపసంపద లేదా ఉపసదస్సు అనేటువంటి ఉత్సవంతో ప్రారంభమవుతుంది. సో ఉన్నత విద్యను అభ్యసించేటువంటి శిశువుని ఏమంటామంటే బౌద్ధ భిక్షువు లేదా బౌద్ధ సన్యాసి అంటాం, బౌద్ధ సన్యాసి అంటాం. తర్వాత ఇది 30 సంవత్సరాల వయస్సు వరకు సాగుతుంది. ఉన్నత విద్యను అభ్యసించిన తర్వాత వ్యక్తిని ఏమంటామంటే బౌద్ధ ఆచార్యుడు అని పిలుస్తాం. ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వ్యక్తిని అభ్యసిస్తున్నప్పుడేమో బౌద్ధ భిక్షువు లేదా బౌద్ధ సన్యాసి అంటాం. ఉన్నత విద్యను అభ్యసించిన తర్వాత ఆ విద్యార్థిని మనం ఏమని పిలుస్తాం అంటే బౌద్ధ ఆచార్యుడు అని పిలుస్తాం. బౌద్ధ ఆచార్యుడు అని పిలవడం జరుగుతూ ఉంటుంది. బౌద్ధ ఆచార్యుడు అని పిలవడం జరుగుతుంది.